మీ పేరు?
శ్రీనివాసరావు,
శ్రీనివాసరావు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ,
విజయవాడ నుంచి సైకిల్ తొక్కుంటూ వస్తున్నారు. మీ వయసు మీ వయసు ఎంత ఉంటుంది?
నలభై రెండు.
నలభై రెండు. ఇట్లా సైకిల్ మీద ప్రచారం చేసే అంత ఆలోచన మీకు ఎందుకు కలిగింది?
పవన్ కళ్యాణ్ ఇక్కడ pithapuramలో గెలవాలి.
pithapuramలో గెలవాలని అంటే మీకు ఎందుకు అంత అభిమానం ఆయన మీద?
ఫస్ట్ నుంచి ఇరవై సంవత్సరాలు దాన్ని ఫ్యాన్.
ఆయన ఫ్యాన్ అనా? అంటే మీరు విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ ప్రచారం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, ఆయన మీద ఇష్టం మీదనే మీరు ప్రచారం చేస్తున్నారా?
అవును అవును, ప్రచారం చేస్తాం.
అయితే ఎన్ని కిలోమీటర్లు మీరు తొక్కుకుంటూ వస్తున్నారు? దగ్గర దగ్గర ఒక రెండు వందల ముప్పై కిలోమీటర్లు అని మేము అనుకుంటున్నాం.
రెండు వందల ముప్పై కిలోమీటర్లు,
రెండు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి వస్తున్నారా? అంటే ఎన్ని రోజులు పట్టిందండి మీకు ఇక్కడికి రావడానికి?
అరవై గంటలు పట్టింది.
అరవై గంటలు. అరవై గంటలు అంటే రెండు రోజులున్నర ఇంచుమించు. అయితే మీరు కేవలం పవన్ కళ్యాణ్ గారు గెలవాలని మాత్రమే ప్రచారం చేస్తున్నారు.
అవును,
అయితే ఇప్పుడు ఎన్ని ఊర్లు తిరుగుంటారు మీరు?
మొత్తం సిటీలో లోకల్ మొత్తం నియోజకవర్గం మొత్తం తిరుగుతాం.
మొత్తం తిరిగారా? ఇప్పటివరకు ఎన్ని ఊర్లు కంప్లీట్ చేశారు?
ఊర్లని తెలియదు కానీ మొత్తం నియోజకవర్గం మొత్తం తిరుగుతాం.
తిరుగుతున్నారు. ఈ వీడియో మీరు తిరుగుతున్న వీడియో సోషల్ మీడియాలో ఏమన్నా వైరల్ అయిందా?
అయ్యేం అవన్నీ మనం చూడట్లేదు.
చూడట్లేదు.
నైట్ పది తొమ్మిదింటి వరకు ప్రసారం చేసుకుని పడుకుంటుకోవడం, మళ్ళీ పొద్దులే బయలుదేరిపోయి వెళ్ళిపోవడం.
మీరు ఇట్లా తిరగడం వల్ల ఏమన్నా ఆశించుతున్నారా?
దేని గురించి దేని గురించి ఆశిస్తలా
కేవలం మీకు పవన్ కళ్యాణ్ గారి గెలుపు మాత్రమే కావాలి.
పవన్ కళ్యాణ్ అభిమానం అనేది వచ్చాను. ఆయన గెలవాలి pithapuram
మీ నిత్య జీవితంలో ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగిందా?
ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదా? అయితే పవన్ కళ్యాణ్ గారు గెలవాలని మాత్రం మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన ఫస్ట్ నుంచి ఆయన నా ఫ్యాన్ ఫ్యాన్ కాబట్టి ఆయన నా దేవుడు కూడా.
ఫ్యాన్ దేవుడు అంటే పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేసినా చేయకపోయినా ఆయన గెలవాలని అనుకుంటున్నారా?
దేవుడు అభివృద్ధి కంపల్సరీ చేస్తాడే.
అని మీకే మీకు ఎందుకు అంత గట్టి నమ్మకం, ఎందుకు అభివృద్ధి చేస్తారని గట్టి నమ్మకం ఏంటి?
ఆల్రెడీగా గెలవక ముందే చాలా పనులు చేస్తున్నారు. గెలిచిన తర్వాత చేయడం.
అంటే గెలవక ముందు చాలా పని చేస్తారు, గెలిచిన తర్వాత ఎవరైనా రాజకీయ నాయకులు అనేటి వాళ్ళు ప్రజలు ఏమంటారంటే ముందు గెలవక ముందు ఆ డబ్బులు ఖర్చు పెడతా ఉంటారు, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తా ఉంటారు. గెలిచిన తర్వాత మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరని అంటారు. ఇప్పుడు అలా కూడా మీరు భావించవచ్చు కదా. అలా భావించకుండా మీరు ఇట్లా గెలిచిన తర్వాత కంపల్సరీగా చేస్తాడనే నమ్మకం ఏంటి? మీరు ఆ గట్టి ఫీల్ ఏంటి?
ఏ రాజకీయ నాయకుడైనా ఓడిపోయిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరం ఉండి పార్టీ తీసేస్తారు.
అవును.
అవునా? పది సంవత్సరాల నుండి ప్రతిపక్షంలో ఉండి కూడా తన సొంత తన కష్టార్జంతో తన జేబులో డబ్బులు కౌలు రైతులైనా కానీ, ఉద్దాన కిడ్నీ బాధితులైనా కానీ, మత్స్యకారులు కానీ కానీ ఇవన్నీ చేసుకో పది సంవత్సరం చేస్తున్నారంటే మనకు నమ్మకం ఉండబట్టే కదా. అది ఇంకంతకన్నా నమ్మకం ఇంకేం కావాలి మనకి?
అయితే చాలా చాలా మంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈయన సినిమా హీరో మాత్రమే, బయట రాజకీయాలలో ఈ హీరోయిజం అనేది పనికిరాదు, ఇప్పుడు ఈయన వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏమి లేదంటున్నారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అలాంటి వాళ్ళకి ఆయన సినిమాలోనో హీరో, బయట కూడా హీరో. ఆయన డబ్బులు లేకుండా ప్రచారం ప్రసారం చేస్తే ఆయన ఒక్కడికి ఒక్కడికే సాధ్యమే, ఎవరికి కూడా ఉండదు ఫ్యాన్. అది ఓటర్స్ కూడా
అయితే ఇదివరకు ముందు వరకు ఏమన్నారంటే నేను సీఎం అని చెప్పి గాజువాకలు సీఎం గా పోటీ చేస్తా అని చెప్పి సీఎం గానే కావాలని అనుకుంటున్నా అని చెప్పి గాజువాకల్లో పోటీ చేశారు. ఇప్పుడు ఉన్నట్టుండి సడన్ గా pithapuram వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నా అని చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
అంటే రాష్ట్రం ఆల్రెడీగా ఒక పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని ఇప్పుడు మనం రక్షించుకోవాలంటే తప్పదు. ఓటమి దానికి కంపల్సరీగా మన మద్దతు పలకవలసిందే. ఆయన సీఎం పదవి గురించి కాదండి, రాష్ట్రం బాగుండాలని చెప్పి ఆయన మద్దతు ఇచ్చారు తప్ప సీఎం పదవి ఆయన ఎప్పుడు ఆశించాడు ఆశించాడు కూడా. అది
అయితే వైఎస్ఆర్ సిపి ఉన్నంత కాలం ఎటువంటి అభివృద్ధి అనేది నెలకొన్నది మీ ఏరియాలో?
వైఎస్ఆర్సీపీ అంటే నాకైతే ఎక్కువ అంత అనిపించలేదు. గత చంద్రబాబు ప్రభుత్వంలో పర్వాలేదు, కానీ ఇప్పుడైతే మాత్రం చాలా దారుణంగా ఉంది. ఇసుక చూద్దామన్నా వెయ్యి రూపాయలు ఇసుక నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అమ్ముతున్నారు. అది ఇప్పుడు తాగడానికి అలవాటు ఉందనుకోండి, ఒక బీరు బాటిల్ అయితే ఇదివరకు చంద్రబాబు నాయుడు టైంలో నూట ఇరవై రూపాయలు, ఇప్పుడు మూడు వందల రూపాయలు.
ఓకే,
ఒక బీరు తాగితే ఒక నూట ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు ఒక రోజుకి, అవునా?
అవును.
ఒక ఇచ్చే నెలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అంటే మనం రోజుకి నూట ఎనభై రూపాయలు కడుతున్నాం. ఇప్పుడు ఎంత అయింది ఇది? సంవత్సరానికి ఎంత అవుతుంది? దాన్ని బట్టి ఆలోచించాలిగా. చాలా ఇబ్బందులు ఉంది. నేను ఒక కబోర్డులు మేసింది, పని లేక చాలా ఇబ్బందులు పడుతున్నాను. నేను ఒకరి దగ్గర, నా దగ్గర నలుగురు ఐదు ఉండేవాళ్ళు, అలాంటి నేను వేరే వాళ్ళు ఒకరి దగ్గర పనికి వెళ్ళే పరిస్థితి వచ్చింది.
అయితే మీది ఏ నియోజకవర్గం కిందకు వస్తుందండి?
మాది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం,
పశ్చిమ నియోజకవర్గం. అక్కడ జనసేన తరపు నుంచి ఎవరు పోటీ చేయట్లేదు,
జంక్షన్ లేదు, బీజేపీ తరఫున పోటీ చేస్తాం.
బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు.
బీజేపీ
అయితే అక్కడ కూడా మద్దతు ఇవ్వచ్చు కదా మీరు, ఇక్కడ pithapuram వరకే వచ్చి ఇక్కడే పవన్ కళ్యాణ్ గారే గెలవాలని.
అక్క
ఎందుకంటే మీరు మీ నియోజకవర్గం కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిస్తే ఈ నియోజకవర్గం మాత్రమే ఆయన అభివృద్ధి చేయడానికి ట్రై చేస్తారు.
నీ అవును, నీ
మీ నియోజకవర్గంలో మీ వ్యక్తిని గెలిపించుకుని అక్కడ మీ వ్యక్తి పరంగా మీరు తిరిగినట్లయితే ఎక్కువ ఏమంటారు, మీకు ఉపయోగాలు ఎక్కువ అనేటివి ఉంటాయి. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మాకు ఉపయోగం కాదండి. అక్కడ కంపల్సరీ మేము ఓటేస్తాం. అసలు మా ఫ్రెండ్స్ అయినా కానీ దేనికైనా కమలం గుర్తుగా ఓటేస్తాం. ఇక్కడ కనీసం ఇంత ప్రసారం చేస్తాం, కనీసం మన ఆలోచన చూసి కనీసం ఒక ఒక్కలైనా మారతారేమో, ఒక్కలైనా పవన్ కళ్యాణ్ ఓటేస్తాను అభిప్రాయంతో ఆయన మీద అభిప్రాయ అభిప్రాయంతో వచ్చాను. కంపల్సరీగా మారతారని ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాను.
అయితే మీరు ఎప్పటి నుంచి ఆయనకి ఫ్యాన్ అని చెప్పారు మీరు?
ఇరవై సంవత్సరాలు,
ఇరవై సంవత్సరాలు. మీ వయసు ఎంత ఉంటుందండి?
నలభై రెండు.
నలభై రెండు సంవత్సరాలు. మీకు కుటుంబ పరంగా ఏమన్నా ఏం లేదు అంటే మీ పిల్లలు ఎంతమంది?
ఏంటి
పిల్లగాళ్ళు ఎవరు లేరా?
మ్యారేజ్
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. ఎందుకని మ్యారేజ్ చేసుకోలేదు?
చేసుకోవాలి.
చేసుకోవాలని లేక. సరే, ఇప్పుడు అయితే ఇట్లా తిరుగుతున్నందుకు మీకు ఎవరన్నా ఫండ్స్ రూపంలో కానీ లేకపోతే హెల్పింగ్ ఎవరైనా చేస్తున్నారు
చాలా మంది ఇచ్చారండి, వైసీపీ వాళ్ళు ఇచ్చారు.
అంటే ఏమేమి ఇచ్చారు చెప్పగలుగుతారా కొంచెం?
అంటే డబ్బులు ఇచ్చారు, తినడానికి ఆహారం పొట్లాలు కానీ, ఫ్రూట్సే కానీ, కూల్ డ్రింక్సే కానీ, వాటర్ ప్యాకెట్లు అయినా కానీ ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా ఇచ్చారండి.
ఆ, ఇలా చేయడం వల్ల, ఇట్లా ప్రచారం చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఏమన్నా వెళ్ళిందా?
మన నాకైతే తెలియదు.
ఒకవేళ వెళ్తే, ఆయన దృష్టికే వెళ్తే మీరు ఎలా ఫీల్ అవుతారు, ఎలా భావిస్తారు?
ఈయనను ఎప్పుడు మనం దేవుడిని చూసి ఉండడం కదండి, అది కొద్దిగా సంతోషపడతాను.
ఆ, సంతోషపడతారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కలిస్తే ఏం అడగాలనుకుంటున్నారు?
నేనేం ఆశించిన ఏం ఆశించిన
ఆ- ఆశించడం అని కాదు, ఏం అడుగుతారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయనకి ఏం చెప్పాలనుకున్నది అదే చెప్తాను, నాకు చెప్ప
ఆ, ఇప్పుడు చెప్తేనే కదా నలుగురిలోకి తెలిసేది.
లేదు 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 అది చెప్పకూడదు
బ్రేక్ఫాస్ట్ అయిందా అండి మీరు?
లేదు.
లేదా? సరే, ఓకే అండి, thank you so much. మీరు ఇంత విజయవంతంగా తిరగాలని కోరుకుంటున్నాను.